రండి సుబ్బారెడ్డి గారు, కూర్చోండి.
ఏమండోయ్, ఆగండి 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 ఆగండి. అబ్బాయి ఈస్ట్ లో కూర్చోవాలి, అత్తామామలు వెస్ట్ లో కూర్చోవాలి. కూర్చోండి. అమ్మా నాన్న అబ్బాయి పక్కన కూర్చోవాలి. కూర్చోండి.
మరి అమ్మాయి ఎక్కడ కూర్చోవాలి?
అబ్బాయి ముందు కూర్చోవాలి.
మరి వీరు ఎక్కడ కూర్చుంటారు?
ఎందుకు కూర్చుంటారు? హాస్యం హాస్యం.
జోకుల తర్వాత నువ్వు నిలబడింది ఈశాన్యంలో, అక్కడ బరువు ఉండకూడదు, అటు తగలబడి చావు.
నేను ఆస్తుల్ని వాస్తుల్ని నమ్మను శాస్త్రి గారు, దోస్తుల్ని నమ్ముతాను.
మరి
మళ్ళీ హాస్యం.
అమ్మాయి చీర కట్టుకున్న చందమామలా ఉంది.
బ్యాంగిల్స్ బాగున్నాయా? Dress? Are we made for each other?
Bad for each other.
ఏం చేస్తున్నాడు రా వీడు బ్యాక్ నుంచుని?
శుభం, అంతా శుభం. అమ్మాయిని చూశాక అబ్బాయి నోట మాట రావడం లేదు, అబ్బాయిని చూశాక అమ్మాయి తలెత్తడం లేదు. కాబట్టి ఈ match fix. Date time fix చేస్తాను, రేట్ మీరు ఫిక్స్ చేసుకోండి.
పంతులు గారు, అర్చన అభిషేకం అష్టోత్తరం అన్ని కలిపి గట్టిగా జరిపించండి. సంభావన గట్టిగానే ముడుతుంది.
ఏంటి బాబు అంత సంతోషంగా ఉన్నారు?
సంతోషంగా ఉండకపోతే ఇంకెలాగుంటామయ్యా పంతులు? మా బావ గట్టి సంబంధం తగిలింది, పెళ్లి చూపులు కూడా నిన్న అయిపోయినాయి.
శుభం. పేరు గోత్రాలు చెప్పండి నాయనా.
పైడిపాల గోత్రం అండి, ఆకాశ్ నారాయణ, పుత్తూరు శ్రద్ధ.
ఒరేయ్, ఏం కూసావురా? శతముతో నీకు పెళ్లి చూపులేంట్రా? అవైంది వాళ్ళిద్దరే కదా.
అందరూ అనుకుంటుంది మీలాగే శాస్త్రి గారు, కానీ అక్కడ పెళ్లి చూపులు జరిగింది నాకు శ్రద్ధకి.
ఒరే బుద్ధి లేని వెధవా, ఏమిట్రా మాట్లాడుతున్నావు?
శాస్త్రి గారు ఏంటండి మీరు అస్త్రం అంటారు, పవర్ అంటారు, ఏమైంది మీ అబ్జర్వేషన్ కి? అక్కడ పెళ్లి చూపులు జరిగిన గంట సేపులో 59 నిమిషాలు నా వంకే చూస్తుంది. అప్పుడు పెళ్లి చూపులు ఎవరు జరిగినట్టు?
నీకే.
మరి అదేగా ఇందాక నేను చెప్తుంది. ఏంట్రా ఈయన
చెప్తే ఏంటో?
ఒరే నీచుడా, తిన్నింటి ప్లేట్లు లెక్క పెడతావురా?
ఈ ఇంట్లో తింటూ పక్కింట్లో ప్లేట్లు లెక్కెడితే వెనక్కి తిప్పి కొడేస్తారు.
రేయ్, బ్రహ్మచర్యమే నా బ్రహ్మాస్త్రం రా.
అబ్బో,
వాళ్ళిద్దరి జాతకాలు చూసింది నేను, ముహూర్తాలు పెట్టింది నేను.
పెళ్లికి ఫిక్స్ అయింది నేను.
ఎవడు ఫిక్స్ అయినా నేను ఒక్కసారి ముహూర్తాలు పెట్టిన తర్వాత ముక్కోడి దేవతలు కూడా మార్చలేరు.
మీ నమ్మకం మీది, మా ప్రయత్నం మాది.
ఎందుకు బావా పంతులు గారిని వాళ్ళు రెచ్చగొడతావు? ఆయన వెళ్ళి మినిస్టర్ గారితో చెప్పేస్తా.
ఏంటి చెప్పేస్తారా?
రేయ్, నేను కంప్లైంట్ ఇచ్చి పైకి వచ్చిన వాడిని కాదురా, కంటెంట్ తో పైకి వచ్చిన వాడిని. అలాంటి వెధవ పనులు నేను ఎప్పుడూ చేయను.
శాస్త్రి గారు మీరు ఇలాగే ఉండాలి, మీరు అస్సలు మార్పు రాకూడదు. మా పెళ్లి కూడా మీరే జరిపించాలి, సరేనా? ఉంటానే.
అమ్మ నా కొడిక, ఇక్కడ ఓకేరా, ఆ ఇంట్లో నీకంటే తింగర నా కొడుకున్నాడు, దొరికిపోతావు నా కొడిక.
ఏంటే ఇది? ప్రతి కథలో హీరో అనాదేనా? ఆ పిచ్చనా కొడుకు ఎవరో ఉండరా? మారండి అయ్యా, మార్చండి.
మారుస్తా బాబు.
తెలుగు సినిమా రేంజ్ ని రాజమౌళిలోకి ఎక్కడికో తీసుకెళ్ళండి.
అలాగే బాబు, తీసుకెళ్తా.
నేను తీసుకెళ్ళమని స్క్రిప్ట్ కాదు, తెలుగు సినిమా రేంజ్ ని. ఎలా ఏదో హ్యాండిక్యాప్ సబ్జెక్ట్ నువ్వు.
ఏ ఫ్యూచర్ స్టార్. ఇంకేంటి ఏంటి కథలే?
ఏం కథలు ఏంటో బ్రదరు, ఒక్కడ కూడా నన్ను ఎగ్జైట్ చేయట్లేదు. పైగా పెద్ద క్యారవాన్, రెస్టారెంట్లు, బిల్డప్. నా ఇమేజ్ దగ్గర కథే దొరకట్లేదయ్యా.
ఇంకా ఫిక్షన్ కథలు వింటారేంటండి? భాగ్ మిల్కా భాగ్, ఓ మేరీ కామ్, ఇలాంటి రియల్ స్టోరీస్ వెతకండి.
ఇప్పటికిప్పుడు రియల్ స్టోరీస్ అంటే కష్టమేమో.
అబ్జర్వ్ చేయండి సార్ మనుషుల్ని, సమాజాన్ని, అప్పుడే మీ ఎంట్రీ అదిరిపోతుందండి.
హే, ఇదిగో నా కోసం కళ్ళజోడు మళ్ళీ పెట్టుకో.
You want me to repeat?
Yes
Okay.
Hey brother, ఎక్కడో కథల గురించి బతకడం ఏంటి? నీ రియల్ స్టోరీనే సినిమాకి ఎందుకు తీయకూడదు?
నా స్టోరీలో ఉంది సార్ బొంగు.
హీరోయిజం ఉంది. ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి కొంపకి రైట్ హ్యాండ్ అవ్వాలా? నీకు అర్థం కావట్లేదు బ్రదరు. నీ ఎనర్జీని డ్రింక్ చేస్తే రెడ్ బుల్ మూతపడిపోద్ది.
వినటానికి చాలా బాగుంది మీ అబ్జర్వేషన్, ఆసమ్.
ఆసం అంటే ఏంట్రా?
అసమంటే అసమే.
అడిగే అర్థం కాలేదు ఎదవా. బ్రదరు, అన్నీ బానే ఉన్నాయి కానీ నీ కథలో ఫ్లా ఉందమ్మా.
ఏంటిది?
హీరోయిజం బోల్డ్ అంత ఉంది, కానీ రొమాన్స్ ఏది? లేడీ లేకపోతే వేడే ఉంటుంది చెప్పు.
యాడ్ చేద్దాం. దర్శకేంద్ర కె రాఘవేంద్ర గారితో పాటలు తీద్దాం.
ఒప్పుకుంటాడా?
మీది మామూలు బ్యాక్గ్రౌండా, రికమెండ్ చేద్దాం అండి.
అది కరెక్టే.
మమ్మీ, వాటర్ రావడం లేదు.
Super idea.
ఆహా,
ఇట్రా, నీ కథకి లవ్ ఎంగిల్ నేను ఇస్తాను. ఈ ఇంట్లో శ్రద్ధాకరణలో పెళ్ళవుతుంది కదా, నువ్వు ఆ అమ్మాయిని పడేస్తే.
చదువుకోండి, మతగాని పోయిందంటే.
ఇదిగో బంగారం, దా దా అమ్మా. నమ్మకానికి రూపా పని నేస్తే నువ్వేనని తెలుసమ్మా. జస్ట్ కథ కోసం ఇమాజిన్ చేసుకో.
అచ్చి బాబోయ్, ఫస్ట్ సినిమాకి ఎన్ని బ్యూటిఫుల్ ఐడియాస్ ఇస్తున్నారంటే మీరు ఖచ్చితంగా ఫ్యూచర్ స్టార్ సిద్ధప్ప.
సిద్ధప్ప, ఆ మోటార్ ఏమని చెప్పు.
ఈవిడ ఒకటి సందర్భం లేకుండా. అలాగే వదినా, మన కథకి మంచి లవ్ సీన్ దొరికింది.
ఎలాగేటి?
Protein shake, current shock. వెళ్ళు. ఇదిగో బంగారం, వెనక్కిరా. ఎక్కడికి?
మోటార్ బాగు చేద్దామని.
మట్టి. ఇది కొంచెం వాడమ్మా. పైన పాపుంది, కింద పంపు పాడైంది.
అచ్చి బాబోయ్, ఎన్ని సినిమాల్లో చూడలేదు. నీళ్ల బకెట్ తో పైకి వెళ్తా, బకెట్ నిండా లవ్ సీన్లతో కిందకు వస్తా. ఏటే
ఇదిగో బెదరు, లోపల ఉంది నా కూతురని మర్చిపోకే. నువ్వు బంగారమే.
ఉఫ్.
శ్రద్ధ గారు, మోటార్ పాడైంది, నీళ్ళ బకెట్ తీసుకొచ్చాను, తీసుకోండి.
ఇలా ఇవ్వు.
ఇలా లోపల రాలేను కదా,
నేను బయటికి రాలేను కదా.
పోనీ కళ్ళు మూసుకొని వస్తాను.
వాటర్ కింద పడొచ్చు.
మరి ఇలా వస్తే మీరు కంటిపడవచ్చు.
త్వరగా ఇస్తే నువ్వు బయట పడొచ్చు.
ఓ
కళ్ళు మూసుకోకుండా నువ్వు నన్ను చూడకుండా వాటర్ లోపల పెట్టి వెళ్ళు.
Siddappa గారు గుడ్ మార్నింగ్.
మార్నింగ్. ఏంటి శాస్త్రి గారు ఇంత లేటు?
ఎంగేజ్మెంట్ రింగులు పూజలో పెట్టి తీసుకొస్తున్నానండి.
రండి, అందరూ మీకోసం వెయిటింగ్.
మంచి కలర్ఫుల్ గా ఉన్నారు, ఏమిటి కదా?
కదే మంచి స్టోరీ ఒకటి ఓకే అయింది.
మంచి స్టోరీయా? ఏంటది?
Real story.
Real స్టోరీనా?
Yeah.
అంటే అన్నమయ్య, రామదాసు, పాండురంగడు లాంటి పవిత్రమైన లైఫ్ స్టోరీయా?
పోకిరి, రచ్చ, దేశముదురు, గబ్బర్ సింగ్ లాంటి ఎంటర్టైనర్స్.
అబ్బాబాబాబాబా, ఎవరండి మిమ్మల్ని అంతగా ఇన్స్పైర్ చేసిన వారు?
ఇంకెవరు, మన ఆకాశ్ నారాయణ.
అమ్మా వాడా?
యా.
ఏంటా స్టోరీ?
యాక్చువల్లీ కథ ఏంటంటే, ఈ ఇంట్లో నువ్వు పెళ్లి ఫిక్స్ చేసావు, రైట్?
అవును.
ఈ ఇంటికి ఓ పనోడు వచ్చాడు.
అవును.
అందరూ వాడిని సెక్యూరిటీ గార్డ్ అనుకుంటున్నారు.
అవును.
కానీ వాడు ఈ ఇంటికి వచ్చిందే ఆ పిల్లను పడేయటానికి.
ఏంటిది స్టోరీనా?
నావల్టీగా ఫీల్ అయ్యావు కాదు, రియల్ స్టోరీ.
అది రియల్ స్టోరీయా సార్?
నేను చెప్పేది అదే ఎర్రిపంతులు.
మీరు సూపర్ అండి బాబోయ్. ఎవడైనా ఆవులిస్తే పేగులు లెక్క పెడతాడు, వాడు పేగుల్లో ఉన్న పలావును కూడా లెక్క పెట్టేశాడు సార్.
ఈ డైలాగ్ బాగుంది, నా సినిమాలో వాడేస్తా.
ఆల్రెడీ వాడు నిన్ను వాడేస్తున్నాడు రా వెర్రి పుష్పం.
Looking cool.
Akash Narayana.
Sastry గారు
ఇక్కడ ఉన్నావేంటి? సార్తో పాటు అసెంబ్లీకి వెళ్ళలా?
ఇక్కడ మా పెళ్లి చీర సెలక్షన్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళి చేస్తాను.
ఏ రా ఇది నీకు తెరిపించటంలా?
మీకు అవుతుంది అనిపించట్లా?
శాస్త్రి గారు రింగులు తెచ్చారా?
అక్కడికే వస్తున్నానమ్మా. ఇవి కూడా ఎంగేజ్మెంట్ రింగులు.
నిశ్చితార్థం చీర మీ చేతుల మీదుగా సెలెక్ట్ చేయండి.
సెలెక్ట్ చేస్తానమ్మా. కళామందిర్, సింబల్ ఆఫ్ సౌత్, బుధవారం, బృహస్పతి. బ్లూ సెలెక్ట్ చేయాలి.
చిచ్చేయ్, ఏదో కలర్స్ నువ్వుని ఆపోజిట్ కలర్స్ వేయాలి. Scene scene.
ఏ దొంగ.
గంధం గిరిగిరి గిందం తారా తందం నీ పేరందం గంధం. శుభకార్యానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్.
బొంగులో మ్యాచింగ్. తిరణాలకి వెళ్తున్నానేంటండి?
ఓ స్మార్ట్.
సింక్ అయింది ఇక్కడ. రేయ్, నీకేం తెలుసు? నీకేం తెలుసు అసలు చీరల సెలక్షన్ గురించి? నీకేం తెలుసు?
చీరల గురించి నాకేం తెలుసా?
ఏం తెలుసు చెప్పు.
యద్దనపూడి చీరా సింగారం నవల చదివారా తమరు?
అలాంటి నవల ఒకటి ఉందా?
అంటే నువ్వు చదవలేదా?
చదవలేదు.
అయితే ఉంది, it's confirm.
ఏముందిరా అందులో? ఏముంది అందులో?
ఏముందా? అమ్మ మీరే అనుకోకండి, శ్రద్ధ ప్లీజ్. కట్టలు కట్టలు డబ్బులు పోసి గుట్టలు గుట్టలు చేలుకొనేయడం కాదు. వెదర్ని బట్టి, సీజన్ బట్టి, ఫిగర్ని బట్టి ఏ ఫంక్షన్ కి ఏ చీర కట్టాలో ఉంది దాంట్లో.
మాకు తెలియదులే, ఏది కట్టి చూపించు బాబు.
ఏమిట్రా ఇది?
కట్టాలంటే విప్పాలి కదండి.
విప్పాలంటే చెప్పాలి కదరా. 50 ఏళ్ళుగా దాచుకున్న బాడీని బిగ్ బజార్ లో పెట్టేశావు, అక్కడ ఎవరికన్నా కట్టించావు.
అయితే బాబు కట్టొచ్చుగా.
Are you crazy? Sari ladies కడతారు.
అయితే సరదాగా శ్రద్ధ కట్టు.
అమ్మాయికా?
ఏముంది వదిన, కళామందిరికి వెళ్తే ఆడాలకి మగాళ్ళు కట్టట్లేదు. అలాగే ఇది ఈ రకంగానే చీర కట్టడం నేర్చుకుంటది. మన సినిమాలో వాడేద్దాం.
అంతే అంతే.
ఆల్రెడీ లైవ్ లో వాడేస్తున్నాడు రా cricket K ball.
Karan, with your permission.
Take it easy boss, carry on.
So my dear lovely ladies, change the position. Okay, ఇప్పుడు మనం వెళ్ళేది పెళ్లికా, రిసెప్షన్ కా, ఎంగేజ్మెంట్ కా, బర్త్డే కా?
దేనికైతే ఏంటంట, దేనికైతే ఏంటంట?
శాస్త్రి గారు మీరు ఆవేశపడకండి, చాలా ఉంది ఇక్కడ.
ఏముంది?
ఫర్ ఎగ్జాంపుల్, మన శ్రద్ధ పుట్టింటి ఫంక్షన్కి వెళ్ళింది. తనకున్న బెస్ట్ సారీ, తనకున్న బెస్ట్ జ్యువెలరీ వేసుకుని అక్కడ చెంగు చెంగుమంటూ హ్యాపీగా తిరుగుతుంటే ఆడుతూ పాడుతూ చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారు? అరే దీని మొగుడు దీన్ని ఎంత బాగా చూసుకుంటున్నాడు అనుకుంటారు. మీరేమంటారు అక్కయ్య గారు?
మా నాయనే ఏం చెప్పావు బాబు?
<laughs> విన్నారా శాస్త్రి గారు? అదే అత్తారింటి ఫంక్షన్ అయితే శారీ, సింగిల్ బ్యాంగిల్, చిన్న స్టిక్కర్ తో సింపుల్ గా వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు. అదే ఒళ్ళంతా అమ్మోర్లాగో దిగేసుకొని వెళ్తే అచ్చి బాబోయ్, ఇది నా కొడుకు సంపాదన అంతా శాంతం నాకేస్తుంది అనుకుంటారు.
అయితే పుట్టింటికే అనుకో.
అక్కడికే వస్తున్నాను శాస్త్రి గారు, కొంచెం ఆగని చెప్తాను. చూడండి శాస్త్రి గారు, శ్రద్ధ చీరని సమోసాలా చుట్టేయకూడదండి, అలాగని పవిటినిలా పారేయకూడదు. పాపికొండల మీదుగా పరుచుకున్న మంచు తెరలా ఇలా మొత్తం తీసుకొచ్చి పవిటితో మీదేసి ఆ తర్వాత చూస్తున్నారా ఇలా నీట్గా కుచ్చిళ్ళు చిన్న చిన్నవిగా. శాస్త్రి గారు చూస్తున్నారా? అన్ని సమంగా ఉండాలి. శ్రద్ధ
కాబోయే పెళ్ళానికి చీర కడతంటే సీటీ అత్త డీడెవడరా?
సీన్ అదిరింది, వాడేద్దాం.
చంపేయండి.
అంతేనా?
అంతే.